హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. టీ తాగేసారా? లంచ్ బాక్స్లోకి ఏం చేశారు ఏంటి? అన్ మీకు గుడ్ మార్నింగ్ చెప్పకుంటే ఏదోలా ఉంటుంది. ఈరోజు కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఓకే అండి, పదండి ఈరోజు లంచ్ బాక్స్ ఏంటో చూపిస్తా. బెండకాయ ఫ్రై అయితే చేసామండి ఈరోజు లంచ్ వచ్చేసి. టీ మీరేం చేసుకున్నారు ఈరోజు టీ? ఇదైతే రైస్, అందులోకి పచ్చి పులుసు వేస్తే ఇప్పుడైతే బాక్స్ కోసం ఇవి రెడీ చేశాను. ఇంకా పచ్చిమిర్చి కాల్చి పచ్చి పులుసు చారు చేస్తారు, చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై చేసినప్పుడు చేసేది, కానీ ఈరోజు కొంచెం లేట్ అవుతుంది కదా బాబుకి అని లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. వాడు వచ్చేసరికి చారు చేసేస్తా. ఇప్పుడు చేసేస్తా, వాడు వచ్చేసరికి అని కాదు, మేము తింటాం కదా, చేసేస్తా. చెప్పండి ఇంకా ఏం చేస్తున్నారు? కొంచెం వీడియో అయితే ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి. నిన్న మా బాబు హాస్టల్కి వెళ్ళి ఉంటుంది కదా, ఆ వీడియో అయితే షేర్ చేశాను. అది అందరూ వాచ్ చేయండి. హాస్టల్ది మెనూ అంతా కొత్త మెనూ వచ్చిందంట, అదైతే షేర్ చేశాను. ఎవ్రీ వన్ వాచ్ చేయండి. ఇక మంత్లీ సామాన్ అయితే తీసుకొచ్చిండు ఇక్కడ, అవి మీతో నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఏంటి ఏ ఏం వస్తువులు తీసుకొచ్చుకున్నాము అని. ప్రతి నెల అయితే అయిపోగానే ఒక లిస్ట్ రాస్తాను నేను, అది మళ్ళీ ఒక్కసారే తెచ్చుకుంటాం మేము సామాన్ అంతా, అది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. Okay bye.